విలీన మండలాలను వరద కోలుకోనివ్వడం లేదు. అల్లూరి జిల్లా వరరామచంద్రపురం వడ్డిగూడెం వాసులకు వరద వెతలు తప్పడం లేదు. శబరి గోదావరి సంగమ ప్రాంతం మధ్యలో ఉండడంతో ఒక్కసారిగా గ్రామాలను వరద ముంచెత్తింది. ఇళ్లు బురదమయమయ్యాయి. వరద బీభత్సంతో వీధుల్లో చెత్తకుప్పలు పేరుకుపోయాయి. దుకాణాల్లో సామాగ్రి మొత్తం తుడుచుకుపెట్టుకుపోయిందని వ్యాపారులు లబోదిబోమంటున్నారు. రోడ్లు సరిగా లేక రాకపోకలు నిలిచిపోయాయి. దీనికి తోడు కూరగాయలు, పెట్రోల్ రేట్లు విపరీతంగా పెంచారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత నష్టపోయినా ప్రభుత్వం తమను పట్టించుకోవట్లేదంటున్న బాధితులతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
జిల్లా వరరామచంద్రపురం విఆర్పురంలో ప్రస్తుతం నేనున్నాను. వరద వల్ల చాలామంది ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు. వరద వెళ్ళిన 5 రోజుల వరకు కూడా ఇక్కడ రాకపోకలు లేవు. వరరామచంద్రపురానికి కూనవరానికి మధ్య ఒక వారధి ఉంటుంది. వారధి మీద కూడా నీళ్లు ఉండిపోవడం, నీళ్లు వెళ్ళిపోయినా సరే బురద ఉండడం వల్ల రాకపోకలు సరిగ్గా జరగలేదు. దీంతో ఇప్పటి వరకు కూడా ఇక్కడున్న బాధితులంతా కూడా బాధపడుతున్నారు. విఆర్పురం వడ్డిగూడెం అనేటువంటి గ్రామం కూడా ఉంది ఇక్కడ. ఆ గ్రామం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు వారితో మాట్లాడదాం, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి ఇబ్బందులు మీరు చవి చూశారు, వరద బీభత్సం ఏ రకంగా ఉంది మీకు?
ముందుగా మాకు కనీసం ఇన్ని అడుగులు వస్తుందనే ఇన్ఫర్మేషన్ ఈ ప్రభుత్వం మాకు ఇవ్వలేదు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. సర్వం కోల్పోవడం జరిగింది. కనీసం బట్టలు కూడా తీసుకెళ్లలేని పరిస్థితి ఈ మండల ప్రజలు ఎదుర్కొంటున్నారు. సుమారు ఈ మండలంలో 6,000 మంది నిర్వాసితులుగా ఉన్నటువంటి పరిస్థితి ఈ మండలంలో ఏర్పడింది. విఆర్పురం మండలంలో కనీసం రహదారులు కూడా సౌకర్యం లేదు. తినడానికి తాగడానికి కనీసం మంచినీళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం త్యాగం చేస్తున్నది మేము. రాష్ట్రం బాగుండాలని మేము పూర్వీకుల నుంచి ఉంటున్నటువంటి ఇల్లుని అన్నింటినీ, భూమిని, స్థిరాస్తులన్నింటినీ ఇక్కడి నుంచి మేము ప్రభుత్వానికి ఇస్తున్నాం. దేనికోసం ఇస్తున్నాం? రాష్ట్రం బాగుండాలని రాష్ట్రం కోసం త్యాగం చేస్తున్నాం. మా త్యాగానికి ఫలితం సున్నా. చూశారు కదా, ఈరోజు సర్వం కోల్పోయాం. తినడానికి తిండి కూడా లేదు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ పోలవరం మాకు శాపంగా మారింది.
ఆర్ఆర్ ప్యాకేజీ ఎమ్మటే మమ్మల్ని షిఫ్ట్ చేసి మాకు సౌకర్యం ఉన్న కాడ ప్లేసులు ఇచ్చేసి మమ్మల్ని సేఫ్ చేయటం వల్ల అదే మార్గం గవర్నమెంట్ డిమాండ్ చేసి ఇది ఒకటే ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలి, ప్రతి వాళ్ళకి న్యాయం జరగాలి, మెయిన్ అది.
ఆంధ్రాలో కలిపారండి. కలిపిన తర్వాత మాకు ఏ సౌకర్యం లేకుండా ఏమీ లేకుండా మమ్మల్ని కనీసం చూస్తానికి కూడా ఏమీ లేదండి. అసెంబ్లీలో వాళ్ళ వాళ్ళ కొట్టుకోవడమే కానీ పునరావాసం ప్రజల గురించి ఎవ్వరు మాట్లాడతలేదండి. ఇటు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదండి అస్సలు. 7 మండలాలు తప్ప ఏమీ లేదండి. విద్యార్థులు కూడా అటు చదివారు ఇటు చదివారు కానీ విద్యార్థులు కూడా చాలా కూడా కూలిపోయారండి. ఇక్కడ అటు చదివిన వాళ్ళు కూడా ఇటు జాబ్లు అటు వస్తే ఇటు వస్తే కూడా బాధపడుతున్నారు. అలా ఉంది పరిస్థితి.
200 రూపీస్ అండి మొన్నటిదాకా అమ్మారు. ఇప్పుడు ఇవాళ అయితే 150 అమ్ముతున్నారు. కూరగాయలు అయితే 100 రూపీస్ అమ్ముతున్నారండి. వంకాయలు కానీ ఏ కూరగాయలు అయినా సరేండి. కాకపోతే మా పరిస్థితి చాలా తీవ్రంగా ఎదుర్కొన్నాం మేము.
ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి మీరు?
ఎన్నాళ్ళ నుంచి మీరు బిజినెస్లో ఉన్నారు?
బిజినెస్ 15 సంవత్సరాల నుంచి ఉన్నామండి.
ఎప్పుడైనా వరద చూసారా?
వరద అంటే ఇది రెండోది, మా ఫస్ట్ ఇక్కడ వచ్చింది అప్పుడు, ఇదే పెద్దదండి. ఇప్పుడు ఇక్కడికి
ఎంతవరకు మునిగిపోయింది?
స్లాబ్ మునిగిందండి.
ఏ సరుకులు ఉన్నాయి మీ దగ్గర? ఎంతవరకు
మొత్తం బట్టలు రెడీమేడ్, క్లాత్ అన్నీ ఉంటాయండి. చీరలు అన్నీ రెడీమేడ్, ఫ్యాన్సింగ్ షర్టింగ్లు అన్నీ ఉంటాయండి. ఇంట్లో బీరువాలు అన్నీ ఉండిపోయినాయి అలాగే మొత్తం మునిగిపోయాయండి.
మొత్తం పనిచేస్తాయని
ఈ పోలవరం బ్యారేజ్ కట్టిన దగ్గర నుంచి అండి, ఇది ముంపు ప్రాంతం అండి. నేను 86 గోదావరి నుంచి చూస్తున్నాండి. నాకు 66 సంవత్సరాల వయసు. ఇంత వేగంగా వచ్చిన గోదావరి నేను చూడలేదండి. ఇలా తీసి సామాన్లు అలా పెడితే అలా వచ్చేసిందండి. కనీసం ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు క్యాండిల్స్ ఇచ్చారు, పల్లెలు ఇచ్చారు, తర్వాత దుప్పట్లు ఇచ్చారు, తర్వాత తినడానికి హెలికాప్టర్ ద్వారా ఆహార పదార్థాలు వేసేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే కనీసం ఇక్కడ చూసిన వాళ్ళు లేడు, చేసిన వాళ్ళు లేడండి. ఒక్క ఈ సబ్ కలెక్టర్ గారికి రాకపోతే ఇక్కడ ఈ మండలంలో ఆ మాత్రం కూడా కొద్ది గొప్ప సాయం కూడా జరగదండి.
చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు కనీసం బైకుల మీద వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఖచ్చితంగా పెట్రోల్ డీజిల్ కావాలి. కానీ ఆ పెట్రోల్ డీజిల్ డబల్ రేట్ వేసి మరీ అమ్ముతున్నారు. అంతేకాకుండా ఇక్కడ కూరగాయలు కూడా ఎక్కువ రేట్ ఇచ్చి కొనుక్కునే పరిస్థితి ఉంది ఇక్కడ. ఎందుకంటే విఆర్పురం రావడానికి రహదారి మార్గం ఉంది. రహదారి మార్గం నిండా బురద ఉన్న కారణంతో ఇప్పటివరకు కూడా రాకపోకలు జరగలేదు. ఇన్ని రోజులు కూడా వీరంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నారు. మనం చూస్తున్నాం విఆర్పురం నుంచి వడ్డిగూడెం వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఈ మార్గం గుండా వెళ్ళినప్పుడు వడ్డిగూడెం అనేటువంటి ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్డు మనం చూడొచ్చు. మొత్తం అంతా కూడా పూర్తిగా వరద వల్ల కొట్టుకొచ్చినటువంటి చెత్తా చెదారంతో అలాగే నిండిపోయింది. ఇది ప్రధానమైన రహదారి, వడ్డిగూడెం వెళ్ళడానికి ఉండేటువంటి రహదారి. వడ్డిగూడెం అనేది మండల కేంద్రం కూడా. అటువంటి మండల కేంద్రానికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ప్రస్తుతం ఈ రహదారులన్నీ ఉన్నాయి. ఈ 2 రోజుల్లోనూ కాస్త వర్షం తెరిపివ్వడం, కొంచెం ఇక్కడ అందరూ కూడా గ్రామస్తులతో కలిసి శుభ్రపరచుకోవడం వల్ల కనీసం ఇలాగైనా ఊరు కనిపిస్తుందని చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఈ ఉన్నటువంటి ఈ ఇల్లు పూర్తిగా మునిగిపోయింది. ఆ ఇంటి మీద నుంచి సుమారుగా ఇంకొక 5 అడుగుల ఎత్తు వరకు కూడా నీరు ప్రవహించింది. మనం చూడొచ్చు, ఆ తీగల మీద వరద ప్రవాహంతో మొత్తం ఆ కరెంటు తీగలన్నీ కూడా మునిగిపోయాయి. ఆ మునిగిపోయినటువంటి మనకి ఆ ఆనవాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. మొత్తం అంతా కూడా ఈ గ్రామం మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మునిగిపోయిన పరిస్థితి, శుభ్రపరచుకోలేని పరిస్థితి. చాలా మంది వ్యాపారులు ఉన్నారు, ఈ మార్గంలో వ్యాపారులు ఉంటారు. వారందరూ కూడా ప్రతి వ్యాపారాన్ని కదిలించినా సరే 1,00,000 నుంచి సుమారుగా 10 లక్షల రూపాయల దాకా నష్టం వచ్చిన పరిస్థితి ఉంది. విఆర్పురంలో ఉన్నటువంటి ప్రతి బాధితుడు కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. అదేవిధంగా తమకి నష్టపరిహారం చెల్లిస్తే ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతామని చెప్తున్నారు. నష్టపరిహార విషయంలో కనీసం ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించాలన్నటువంటి ఒక డిమాండ్ మాత్రం గట్టిగా వినిపిస్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, వరరామచంద్రపురం.